నేను ఒక గొప్ప సీనియర్ నాయకుడిని నేను చెప్పుకున్నానని, ఇంకో పక్క ఆయన చేసిన కార్యక్రమాలు నేను కాపీ కొట్టానని స్టిక్కర్ కనిపించుకున్నానని, ఇంకో పక్క సీనియర్లని చెప్పి కూటములు కట్టానని, మా మామగారిని కూడా వెన్నుపోటు పొడిచానని కూడా మాట్లాడాడు. ఇది ప్రధానమంత్రి స్థాయికి తగని పని. గురువుకు నామాలు పెట్టింది మీరు. అద్వానిని ఏం చేశారు తమ్ముళ్ళు? అందరూ వాచ్ చేశారున్నారు ఇక్కడ అందరూ, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈయన తప్పు చేస్తే ఆ రోజు మీరు ఒకసారి చూస్తే అద్వానీ గారు గుజరాత్లో జరిగిన సంఘటన, గోద్రా సంఘటన తర్వాత ఈయన ప్రధానమంత్రిగా ముఖ్యమంత్రిగా తీసేయాలని వాజ్పేయి గారు ప్రతిపాదన పెడితే ఈయన్ని కాపాడింది అద్వానీ గారు, ఈయన్ని పెంచింది అద్వానీ గారు. ఈయన ప్రధానమంత్రి అయితే కూడా సహించి సీనియర్ అయినా సహకరిస్తే కనీసం దండం పెడితే నమస్కారం పెట్టినటువంటి సంస్కారం ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. అది ఈయన అహంకారం. సీనియర్ని గౌరవించే అహంకారం ఎక్కడా లేదు. ఆ విధంగా ఈయనే డ్రామాలాడుతూ కడాన గురువుకు పంగనామాలు పెట్టిన ఈయన నన్ను గురించి మాట్లాడుతున్నాడు. ఇది అందరికీ తెలిసిన నగ్న సత్యం. నేనేం పార్టీలు మార్చలేదు, మాటలు మార్చలేదు. ఆ రోజు రాష్ట్ర భవిష్యత్తు కోసం పార్టీలో ఆ రోజు మా మామైనా సరే విభేదించి ముందుకు పోయాం తప్ప కుటుంబం అంతా పోయాం, పార్టీ అంతా పోయాం. ఈ రోజు ఈ Telugu Desam Party ని ఎన్టీ రామారావు గారి పేరు పెట్టుకుని ప్రజలకు సేవ చేస్తున్నాం తప్ప ఇంకోటి కాదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.